శ్రీ మల్లేశ్వర స్వామి దేవస్థాన అభివృద్ధికి తన పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని మాజీ ఉప ముఖ్యమంత్రి ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నాని పేర్కొన్నారు. సోమవారం ఆలయంలో కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్తీక అన్న సమారాధన కార్యక్రమాన్ని mayor Noorjahan Pedababu, TTD board member Nersu నాగసత్యంతో కలిసి ఆయన ప్రారంభించారు. తొలుత ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఆళ్ల నానికి స్థానిక కార్పొరేటర్ నున్నా స్వాతి కిషోర్ మరియు ఆలయ చైర్మన్ నెరుసు రాంబాబు తదితర స్థానిక పెద్దలు ఆలయ మర్యాదలతో ఘనస్వాగతం పలికారు. అనంతరం ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ అభివృద్ధికి అన్ని విధాలా కృషి చేస్తానని ఈ సందర్భంగా ఆళ్ల నాని హామీ ఇచ్చారు. అలాగే టీటీడీ బోర్డు మెంబర్గా ఎన్నికైన నాగ వెంకట సత్యనారాయణ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఆయన్ను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్లు గుడిదేశి శ్రీనివాసరావు, నూకపేయి సుధీర్ బాబు, పలువురు కార్పొరేటర్లు, కోఆప్షన్ మెంబర్ ఎస్ఎంఆర్ పెదబాబు, మునుల జాన్ గురునాథ్, వైకాపా నాయకులు నిడికొండ నరేంద్ర, నెర్సు గోకుల్ తదితరులు పాల్గొన్నారు.
మహాదేవాయ ధీమహి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్.
దేవుడితో ఉన్నట్టే.
ఇవ్వకూడదు.
గుళ్ళు గోపురాలు తిరుగుతా ఉన్నారు.